ఇండియన్ ప్రీమియర్ లీగ్లో Kolkata Knight Riders player Manish Pandey record సృష్టించాడు. ఐపీఎల్ ప్రారంభ సీజన్ నుంచి పద్దెనిమిదవ సీజన్ వరకు ప్రతి సీజన్లోనూ మ్యాచ్ ఆడిన నాలుగో ప్లేయర్గా రికార్డు సృష్టించాడు. ఈ జాబితాలో మనీష్ పాండే కంటే మహేంద్ర సింగ్ ధోనీ, విరాట్ కోహ్లీ మరియు రోహిత్ శర్మలు ఉన్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా సోమవారం కోల్కతా నైట్ రైడర్స్ ముంబై ఇండియన్స్ జట్టు తలపడిన విషయం తెలిసిందే. ఈ మ్యాచ్లో మనీష్ పాండే ఇంపాక్ట్ ప్లేయర్గా కేకేఆర్ తరపున బరిలోకి దిగాడు. కానీ ఇంపాక్ట్ మాత్రం పెద్దగా చూపించలేకపోయాడు. పాండే ఈ మ్యాచ్లో పద్నాలుగు బంతులు ఎదుర్కొని పంతొమ్మిది రన్స్ చేసి అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్ ద్వారా ఐపీఎల్ అన్ని ఎడిషన్లలో కనీసం ఒక మ్యాచ్ ఆడిన నాలుగో ప్లేయర్గా చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్ రెండు వేల ఎనిమిదిలో మనీష్ పాండే ముంబై ఇండియన్స్ తరపున బరిలోకి దిగాడు. అయితే అతడు అత్యుత్తమ ప్రదర్శన మాత్రం కోల్కతా నైట్ రైడర్స్ తరపునే ఇచ్చాడు. రెండు వేల పద్నాలుగులో కేకేఆర్ టైటిల్ సాధించడంతో ముప్పై ఐదేళ్ల పాండే కీలక పాత్ర పోషించాడు. ఐపీఎల్ మొత్తంగా నూట డెబ్బై రెండు మ్యాచ్లు ఆడిన పాండే అందులో మూడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది పరుగులు స్కోర్ చేశాడు. అందులో ఒక సెంచరీ, ఇరవై రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇక పాండే కంటే ముందు ధోనీ, కోహ్లీ మరియు రోహిత్లు పద్దెనిమిది ఎడిషన్లలోనూ మ్యాచ్ ఆడిన ప్లేయర్స్గా ఉన్నారు. ఇందులో కోహ్లీ ఒక్కడే అన్ని మ్యాచ్లు ఒకే ఫ్రాంచైజ్ తరపున ఆడాడు. టోర్నీ ప్రారంభ సీజన్ నుంచి అతడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపునే ఆడుతున్నాడు. రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్, డెక్కన్ ఛార్జర్స్ తరపున ఆడాడు. ధోనీ చెన్నై సూపర్ కింగ్స్తో పాటు రైజింగ్ పూణే సూపర్ జైంట్స్ తరపున కూడా ఆడాడు.